మంగపతి పేరు చెప్పగానే ఏం గుర్తుంది గుండె నిండా ఇమోషన్ దొరికేసిన పేక్ అంత పాపం వస్తుంది కదా ఇప్పుడు ఆ మంగపతి ది గ్రేట్ శివాజీ ఇప్పుడు మనతో పాటు ఇంటర్వ్యూలో ఉన్నారు మీ అందరి తరఫున సాధనంగా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను గుడ్ మార్నింగ్ శివాజీ గారు గుడ్ మార్నింగ్ అదే శివాజీ అని పిలవాలా శివాజీ మంగపతి గారు అంటే గౌరవం పాత్ర తాలూకు గౌరవం అది అసలు కోట్ సినిమా రిలీజ్ అయ్యి అంత పెద్ద హిట్ ఫినామినల్ హిట్ అయిన తర్వాత మీరు ఎక్కడ దొరకలేదు అసలు ఏది మాట్లాడదామన్నా ఆ సినిమా గురించి ఆ క్యారెక్టర్ గురించి ఆ క్యారెక్టర్ గురించే సినిమా నిలబడింది అనే ఒక గొప్ప అపీల్ వచ్చింది ఆ సినిమాతో సార్ మీరు మీరు దాన్ని ఏ విధంగా మీరు రిసీవ్ చేసుకున్నారు దాని మీద మీ కామెంటు లేదా మీ దాని మీద మీ రియాక్షన్ ఏంటండి నాకు తెలుసుకోవాలి ఉంది అప్పటి నుంచి అంటే సార్ ఇది డెఫినెట్గా ఇద్దరికి మనం నేను థ్యాంక్స్ చెప్పుకోవాలండి ఈ పాత్ర పాత్రని తీర్చిదిద్దిన దర్శకుడు ఒక నటుడిగా ఉండి ఈ పాత్ర తాలూకు విషయం తెలిసి నాకు ఆఫర్ చేసినటువంటి నాని గారికి సహజంగా ఏంటంటే ఇది ఎక్కడికో తీసుకెళ్లే పాత్ర నటుడిగా ఆయన అర్థం చేసుకోగలడు ఎటువంటి ఫీలింగ్స్ లేకుండా నాకు ఆఫర్ చేశారు అక్కడ నేను ఎప్పటికీ అతనికి రుణపడి ఉండిపోతాను ఒకవేళ నేను ఆ ప్లేస్లో ఉంటే నేను ఇచ్చేవాడిని కాదేమో ఇది నాన్నగారి ప్లేస్లో మీరు ఉంటే ఏమో తెలియదు నటుండి కదా అంటే శివాజీ చేయగలుగుతాడా లేదా ఏ రకంగానైనా సరే చేయగలుగుతాడా లేదా ఇంతకన్నా మంచిగా స్థాయికి వెళ్ళిద్దేమో లేదంటే ఇంకా సినిమాకి దెబ్బ పడిద్దేమో ఇలాంటివి ఆలోచించకుండా సో వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరికీ నేను ఎప్పటికీ ఆ గుండెల నుండి అది ఉండిపోద్ది ఎన్ని సినిమాలు వచ్చినాయి దీనిపైన ఎన్ని సినిమాలు వచ్చినా అది అలా ఉండిపోద్ది అనమాట మంగపతి పాత్ర చెప్పినప్పుడు నాకున్న ఫీలింగ్ ఏంటంటే ఒక రియల్ క్యారెక్టర్ చెప్తున్నాడు ఇతను ప్రతి కుటుంబంలో ఉండే క్యారెక్టర్ ఇది ఆడబిడ్డ ఉన్న ప్రతి కుటుంబంలో మంగపతి ఉంటాడు అది తండ్రి మేనమామ బాబాయ తమ్ముడా అన్న ఎవడో ఒకడో ఒక మంగపతి మాత్రం ఉంటాడు ఖచ్చితంగా సో ఇంత గొప్ప క్యారెక్టర్ అనేది నేను షూటింగ్ స్టార్ట్ వరకు నాకు డౌటే ఎక్కడన్నా బ్రేక్ పడుతుందేమో ఎవరన్నా ఇది తర్జన భర్తలు జరుగుతాయి కదండి లాస్ట్ మినిట్ జరుగుతాయి ఉదాహరణ సీన్ క్యారెక్టర్ నేను చేయాలి సీన్ క్యారెక్టర్ నేను చేయాలి నన్ను ఆఫీస్కి రమ్మన్నారు ఆఫీస్కి రేపు మార్నింగ్ అన్నారు ఇంక తర్వాత మార్నింగ్ వెయిట్ చేస్తున్నాను రాలా సుకుమార్ గారిని కలిసినప్పుడు కూడా చెప్పాను ఇది అవును అనుకున్నావు ఎలా అంటే మీ ఆఫీస్ నుంచే నాకు చెప్పారండి ఇట్లా రేపు అన్నారు సుకుమార్ గారు అని ఐ మిస్డ్ ఇట్ అనుకున్నాను తర్వాత ఓకే నేను నేను సినిమా కాబట్టి నాకు తెలుసు చేంజెస్ జరుగుతూ ఉంటాయి ఒకసారి సో అలా ఈ పాత్ర కూడా ఏమైనా జరుగుద్దేమో ఇంకా టైం ఉందేమో మనం ఇంకా సమయం రాలేదేమో అని అనుకుని ఫీల్ అయ్యా వన్స్ ఎంటర్ అయిన తర్వాత సార్ మీరు నమ్మరు అది కళామ తల్లి గొప్పతనం ఆ నటరాజు స్వామి గొప్పతనం కా భయపడిపోయాడు సార్ చెట్టు మొత్తం కూడా అలా ఉండేది నా హావ భావాలన్నీ కూడా అసలు క్యారవేన్ దిగుతుంటేనే మంగపతి దిగుతున్నాడు అన్నట్టుంది శివాజీ గారు మంగపతి అలాంటి ఒక ఎక్స్పీరియన్స్ అండి లైఫ్లో కొన్నిసార్లు మాత్రమే వస్తుంది అలాంటిది అలాంటి ఫీలింగ్ నాకు ఇంకా అద్భుతంగా మనిషికి సంతృప్తిగా అనిపించినటువంటి ఒక సందర్భం బిగ్ బాస్లో నేను ఎంటర్ అవటం అనేది నా జీవితంలో ఒక మరపురాని ఘట్టం అండి నా జీవితానికి నాకు పర్సనల్గా ఒక పరిపూర్ణమైనటువంటి శివాజీ ఎలా ఉంటాడనేది ప్రజల దాకా వెళ్ళింది ఒక మనిషి తన తనల్ క్యారెక్టర్ క్యారెక్టర్ ఏంటనేది తెలుసుకోవడానికి ఒక అవకాశం దొరికింది చాలా మందికి కూడా అప్పటిదాకా మిక్స్డ్ ఉండేది శివాజీ అంటే అలాగే ఇలాగే కానీ భగవంతుడు ఒకడు ఉంటాడు కదా అనేది ఒకసారి చూపించాడు నాకు పర్సనల్గా కూడా ఏమీ లేకుండా ఒక మనిషి బతకడం ఒక అద్భుతం ఆ బిగ్ బాస్ ఆ నూట నూట ఐదు రోజులు ఒక స్వర్గంలో ఉన్నాను అనిపించింది నాకు అవునా అలాంటి ఒక భావం మళ్ళీ వస్తే మంగపతి అలా క్యారావాన్ దిగి వస్తుంటే మళ్ళీ లాస్ట్ మేకప్ తీసేటప్పుడే క్యారావాన్ ఎక్కేవాడు కూర్చునేవాడు ఏం చేస్తున్నాడు ఎలా చేస్తున్నాడు అలాగే కూర్చొని వాళ్ళని ఉంది సార్ ఇది చెయ్యండి ఇప్పుడు నేను ఇక్కడే ఉంటాను నీకేంటి ప్రాబ్లం చేయండి ఏం పర్లేదు అంటే ఇంతకుముందు మీరేమో కొంచెం ఎంటర్టైనింగ్గా ఉండేది యూత్ఫుల్గా ఉండేది చిన్న కామెడీ ఓరియంటేషన్ ఇవన్నీ చేశారు మీరు బట్ ఈ క్యారెక్టర్ ఆఫర్ చేసినప్పుడు మీరు నిజంగా నమ్మేరండి నేను ఇది చేయగలను లేకపోతే ఒక యాక్టర్గా తల్లి క్యారెక్టర్ వచ్చింది నాకు భవిష్యత్తులో నేను చేయబోయే విభిన్న పాత్రలకి ఒక అంకురార్పణ జరిగిందండి మంగపతి క్యారెక్టర్ తోటి ఎస్ నాకు చెన్నై నుంచి కూడా చాలామంది ఫోన్ చేశారు డైరెక్టర్ తమిళ్ ఆ పాత్ర అంకురార్పణ సార్ నేను ఏదైనా చేయగలను ఇంద్రా సినిమాలో అలా లెగసీ ఒకసారి ఆ చిరంజీవి గారి వైపు చేయి చూపించటం అది చాలా సందర్భాల్లో చాలామంది యూట్యూబ్ వేసేవాళ్ళు ఆ తర్వాత ఒట్టి చెప్తున్నారు ఒక పాత్ర ఇవి చూసినా కానీ ఏదో టైం రావాలి టైం రావాలి వచ్చేవరకు అర్థం కాదు ఎవరికి ఎవరు ఎలాంటి ఆర్టిస్ట్ అనేది సో చాలామందికి తెలుసు నా సరౌండింగ్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు వీడు అవకాశం దొరికితే మింగేస్తాడు అని అది ఆ పాత్ర మంగపతి పాత్రతోటి చాలామంది పెన్ను వరదృక్పథం మారుద్ది అనుకుంటున్నాను అదే రైటర్స్కి అంటే అదొక మంచి చాయిస్ క్రియేట్ అయిందండి అంటే లాంటి ఒక పొటెన్షియల్ ఉన్న యాక్టర్కి ఇంకా మిమ్మల్ని ఏ రకంగా ఎక్స్ప్లెయిట్ చేసుకోవచ్చు ఇంకా ఏ రకంగా మిమ్మల్ని ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు అనే దానికి అదొక మంచి ప్లాట్ఫామ్ సెట్ చేసింది అదేనండి రకరకాల పాత్రలు రాస్తున్నారు క్యారెక్టర్లు సినిమాలు కథలు చెప్పడానికి వస్తున్నారు కదా అంటే ఈ రెండు సినిమాల ఏది ఈ రెండు విషయాల్లో ఒకటి మంగపతి బిగ్ బాస్లో నా నా రియాలిటీ తాలూకు క్యారెక్టర్లు కొన్ని వస్తుంటే మంగపతి తాలూకు షేడ్స్ డిఫరెంట్గా కొన్ని వస్తుంది వాటిలో మెజారిటీ నెగిటివిటీ ఉన్ నెగిటివిటీ ఉన్న పాత్రలో ఒక హీరోయిజం కూడా కనపడతా ఉంది కరెక్ట్ అలా రాస్తున్నారు ఓకే ఇప్పుడు వచ్చే రైటర్ల కానీ మీకు చా చేసుకోవడం కూడా కొంచెం కష్టం ఏం లేదు సార్ ఏం లేదు ప్రజలు నా నుంచి కోరుకుంటున్న దాన్ని వాళ్ళు రాస్తున్నారు నేను చేస్తున్నాను అని అనుకుంటున్నాను కానీ చూస్ చేసుకోవటం అనే భావం అనేది అది కొంతమందికి అవకాశం ఉంటుంది సార్ మనలాంటి వాళ్ళకు ఉండదు చూజ్ చేసుకొని నాలుగేళ్ళ తర్వాత చేద్దామనే చాయిస్ మళ్ళాంటి వాళ్ళకు ఉండదు అవునా కదా కరెక్ట్ అంటే నేనే యాంగిల్ అడిగాను అంటే సార్ ఇప్పుడు మంగపతి వచ్చింది మొనాటిని ఒప్పుకోవట్లేదు అండి నాకు అర్థమైంది మొనాట్ని నేను వాళ్ళకు నా దగ్గరికి ఏం రాలేదు మొనాట్ని కూడా పాత్రలో రకరకాల షేడ్స్ ఉన్నా కూడా ఆ కొంచెం ఆ ఫాదర్ క్యారెక్టర్స్ అనేది మొదలైనాయి నేను నిర్ద్వందంగా వదిలేస్తున్నాను బాబు నేను ఒకటే చెప్తున్నాను శివాజీ ఫాదర్ క్యారెక్టర్కి పరిమితం అని మీరు అనుకుంటే నేను చేయను నాకు డబ్బులు కాదు పదమూడు సంవత్సరాలు సినిమా సొమ్ము లేకుండా నేను బతికాను నేను ఇప్పుడు కొత్తగా ఈ సొమ్ముతోటి మనం కొత్తగా బతికేది ఏం లేదని నాకు తెలుసు ఇంకోటి కూడా నేను క్లియర్ కట్గా ఏం చెప్తున్నానంటే మినిమం నా మినిమం ఒక వన్ అవర్ స్పేస్ లేకుండా నేను చేయలేదు సినిమాలో స్క్రీన్ టైం స్క్రీన్ టైం అంటే వన్ అవర్ ఉంది అంటే ఆ పాత్ర ఆ సినిమాకి చాలా ఒక సిగ్నిఫికెంట్ రోల్ రోల్ అయితేనే చేస్తున్నానండి మీరు వచ్చేసి మీరు మీ గురించి సినిమా అంతా మాట్లాడుకుంటారండి మీరు సినిమా చేయండి అని అంటే నాకు వినపడకూడదు కనపడాలి